శ్రీ సత్య ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ సిక్స్లో one of the contestant act చేస్తూ ప్రతి వారంలో అమ్మ చురుగ్గా కనిపించే అమ్మాయిగా, ప్రస్తుతం మాత్రం గేమ్ను పోకుండా ఆట ఆడుతూ అందరిలో కలిసిపోయే అమ్మాయిగా కాబోయే రాబోయే ఎపిసోడ్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా మారుతూ వస్తుంది శ్రీ సత్య. ఈ వీడియోలో మనం శ్రీ సత్య కనిపించే కనిపించని కొన్ని రియల్ లైఫ్ విషయాలు తెలుసుకుందాం. శ్రీ సత్య మన తెలుగు అమ్మాయి. విజయవాడలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జూన్ ఇరవై తొమ్మిదిన జన్మించింది. శ్రీ సత్య తన చదువు అంతా విజయవాడలో కంప్లీట్ చేసి మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి రెండు వేల పదిహేనులో మిస్ విజయవాడగా, రెండు వేల పదహారులో మిస్ ఏపీగా ఎంపికయింది. ఆ తర్వాత స్టాల్ స్టార్ ఫిలింలోను అలాగే వెబ్ సిరీస్లో అడుగుపెట్టింది. ఇంకా శ్రీ సత్య అయితే సొన్న శ్రీ సత్యకి తొందరపడకే సుందరవన అనే వెబ్ సిరీస్లో మంచి క్రేజీని సంపాదించుకుందని చెప్పవచ్చు. అలాగే శ్రీ సత్య జీ తెలుగులో ప్రసారమైన నిన్నే పెళ్ళాడు, మనసిచ్చి చూడు, ఇంకా ముద్ద మందారం, ఇంకా త్రినయని వంటి సీరియల్లో కొన్ని పాత్రలు నటిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకొని చెప్పవచ్చు. శ్రీ సత్య తనతో పాటు వెబ్ సిరీస్లో కో యాక్టర్గా నటిస్తున్న పవన్ రెడ్డితో ప్రేమలో ఉన్నట్టు, తనతో పాటు ఎంగేజ్మెంట్ కూడా అయినట్లు, కొన్ని కారణాల వల్ల ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినట్లు, ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత తన ఫ్యామిలీ చాలా కుంగిపోయినట్లు, తాను కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా రోజులు కూడా హౌస్లోనే ఉండిపోయినట్లు కొన్ని విషయాలను తను సోషల్ మీడియా యాడ్ చేసుకుంటూ వచ్చింది. అలాగే బిగ్ బాస్ సీజన్ సిక్స్లోకి వచ్చిన స్టార్టింగ్లో ఎవరితో మాట్లాడుకుంటూ సైలెంట్గా ఉండడానికి దానికి కారణం అని చెప్పుకుంటూ వచ్చింది. అయితే కొన్ని విషయాలు తను బాయ్ ఫ్రెండ్ ఒక షర్ట్ని బిగ్ బాస్ సీజన్ సిక్స్లో వేసుకున్నాను, ఒక ప్రస్తుతం లవ్లో ఉన్నాను చెప్పుకొచ్చింది. ఆ దాన్ని బట్టి క్లారిటీగా చూస్తుంటే వరద పరిణయం సీరియల్లో నటిస్తున్న ఇక రవి పవన్ రెడ్డితో తను తన ప్రేమలో ఉన్నట్లు వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమంటూ తను కూడా క్లారిటీ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చేసింది.